మత్తయి సువార్త అంటే ఏదైనా సాక్ష్యం చెప్పమన్నారు. మన ఇది సాక్ష్యం గురించి ఆలోచించినట్లయితే ఆయన చే
మైక్ తీసుకో, మైక్ తీసుకో, కింద ఉంది మైక్.
ఆయన వద్దు, ఆయన చెయ్యని మేలు లేవు. ఏదైనా మేలే, అది మంచిదైనా సరే లేదా చెడ్డదైనా సరే. ఎందుకంటే ఇప్పుడు మన పేతురు పౌలు గారిని దేవుడు చంపే, జనాలు చంపితే దేవుడు కాపలేడు, కాపాడలేడు కదా. మరి అది మేలు కాదా? ఏది మేలు ఏది మంచిదంటే దేవుడు చేసిన అన్ని మే మంచిదే, అది మరణమైనా సరే లేకపోతే జీవమైనా సరే. కాబట్టి మత్తయి సువార్త కొన్ని వాక్యం దేవుడు మాట్లాడేటి కొంచెం నేర్చుకుందాం అంటే ఇంకేం లేదు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి నుండి పది పదమూడు వచనం చదువుకుందాం.
మైక్ తీసుకో.
యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు
ఆ దేవాలయపు కట్టడము
ఆ దేవాలయపు కట్టడలను ఆయనకు చూపి చూపి చూపింపవచ్చిరి.
చూపించ అందుకాయన, మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పు.
అందుకు ఆయన, మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అనెను.
ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండినప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడను?
కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఏకాంతముగా వచ్చి, ఇది ఎప్పుడు జరుగును? ఆగండమ్మా. ఇప్పుడు శిష్యులు ఏకాంతముగా వచ్చి ఎవరిని, ప్రభువుల వారిని అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు అంటే, ఇది ఎప్పుడు జరుగును? ఏది ఎప్పుడు జరుగును? మనం పైన ఏం చదివాము? ఒక మాట చదివాము ఏమని, రాతి మీద రాయి ఒక్కటైనా నిలవకుండా ఏమైపోతుందంట, పడిపోతుంది అని నిశ్చయంగా చెప్తున్నాడు. అంటే ఖచ్చితంగా చెప్తున్నాడు ఆయన. ఖచ్చితంగా చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా జరుగుతుంది. మరి దీని గురించి అడుగుతున్నారా శిష్యులు? ఇక్కడ శిష్యులు దేని గురించి అడుగుతున్నారు మనం ఆలోచించినట్లయితే చూడండి, మళ్ళీ మొదటి నుంచి చదువుదాం.
యేసు దేవాలయము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా
యేసు దేవాలయము నుండి బయలుదేరి, చూడండి గ్రహించండి, యేసు ప్రభుల వారు శిష్యులు కలిసి వెళ్తున్నారు. ఎక్కడి నుంచి వెళ్తున్నారు అంటే దేవాలయం నుంచి వెళ్ళిపోతున్నారు. ఎక్కడ ప్రార్థన చేస్తున్నారో లేదా ఎక్కడ వాక్యం చదువుతున్నారో ఎక్కడ నేర్చుకుంటున్నారో అక్కడి నుంచి ఆయన వాళ్ళు వెళ్తున్నారు. బయటికి వెళ్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే గుడి ఎలా కట్టారో చూపిస్తున్నారు. ఎవరు? శిష్యులు చూపిస్తున్నారు. చదువుమా.
ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు
ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడాలను చూపిస్తున్నారు. అంటే ఇప్పుడు మనం మెదక్ చర్చికి వెళ్తాం అనుకోండి, ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు చూపించామా, చూడండి ఇది ఎప్పుడో కట్టారు, వంద సంవత్సరాలు ఇంత మంచిగా కట్టారని చూపిస్తాం కదా. అట్లా యేసు ప్రభుల వారు చూపిస్తున్నారు. మరి యేసు ప్రభుకు అన్ని తెలుసు కాబట్టి ఆయన ఏమంటున్నాడు?
అందుకు ఆయన,
అందుకు ఆయన
మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, రాతి మీద రాయి ఒక్కటైనను ఇక్కడ నిలిచి ఉండ నిలిచికుండక పడద్రోయబడనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నిలిచి ఉండకుండా పడద్రోయబడునని. ఇప్పుడు ఆ చర్చ ఏదో చూపిస్తున్నారు కదా, అది పడిపోతాడని నేను చెప్తున్నాడు.
ఐదు నిమిషాల్లో అది ముగిస్తాను, మంచిగా రండి. అది పడిపోతుందని చెప్తున్నాడు. మరి అది ఎప్పుడు పడిపోతుంది అంటే భూకంపము లేదా యేసుప్రభు వచ్చినప్పుడు సర్వనాశనం అయిపోతుందని మనం మన ఆలోచనలు ఉంటాయి ప్రియమైన వాళ్ళారా. మన ఆలోచనలు అలా పెట్టుకోకుండా ఎప్పుడు పడిపోతాయి? ఇప్పుడు ఉందా అండి అది? ఎవరికైనా ఐడియా ఉంటుందా, ఆలోచన ఉంటుందా? ఇప్పుడు అప్పుడు యేసుప్రభుల వారు చూపించిన చర్చ్ ఇప్పుడు ఉందా? పడిపోకుండా ఉందా?
పడిపోయింది.
అయిపోయింది కదా. అంటే పడిపోతుంది, ఇది కాదు ఇంపార్టెంట్ అంటున్నా. ఈ చూపిస్తున్న కట్టడాలను కరెక్ట్ కాదు, ఇది ఇక్కడికే అయిపోయింది. ఏది? ఈ రెండు వచనాలు ఇక్కడికే అయిపోయింది. ఇది అంతం గురించి కాదు. అంతం గురించి ఏం చెప్తున్నాడో ముందు చూద్దాం.
ఆయన ఒలివల కొండ మీద
ఇప్పుడు చూడండి, ఎవరు అయినా యేసు ప్రభుల వారు ఒలివల కొండ మీద, ఎక్కడ ఒక కొండ మీద కూర్చున్నాడు.
కూర్చుండునప్పుడు
ఆ సమస్య అక్కడికి అయిపోయింది. ఏది? ఆ కట్టడాల గురించి ఆ సందర్భం అప్పటికే అయిపోయింది. ఇప్పుడు ఈయన యేసు ప్రభుల వారు వెళ్ళి కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు వెళ్ళారు.
శిష్యులైన యొద్దకు ఏకాంతముగా వచ్చి,
ఏకాంతం అంటే ఒంటరిగా, అంటే శిష్యులు, ఓన్లీ శిష్యులు మాత్రమే వెళ్ళారు, అక్కడ వేరే వాళ్ళు వెళ్ళలేదు.
ఇవి ఎప్పుడు జరుగును?
ఇవి ఎప్పుడు జరుగును? ఎప్పుడు ఇవి అనగానే ఏమనుకుంటాం మనము? ఆ కట్టడాల గురించి అనుకుంటాం. ఏ కట్టడాలు? ఆ చర్చ్ గురించి కాదు. అక్కడ ఏమంటే ఇప్పుడు ముందు చెప్తున్నాడు చూడండి, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి ఏవి అని అడుగుతున్నారు.
నీ రాకడకును ఈ యుగాంత సమ సూచనలేవి?
అంటే నువ్వు రాకడానికి, ఇది సమాప్తం అవ్వడానికి ఎప్పుడు ప్రభువా, ఇవి చెప్పంటున్నాడు. ఆ కట్టడాల గురించి అడుగుతలేడు ఇక్కడ, యుగ సమాప్తి ఎప్పుడు అని అడుగుతున్నారా. అందుకే యేసు ప్రభువు వారు ఏం చెప్తున్నారు చూడండి,
యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్ము మిమ్మును మోసపరచకుండా
ఎవడును మోసపరచకుండా చూచుకొనుడి.
అనేకులు
ఎందుకు అంటున్నాడు అంటే మనం చేయవలసిందంటే అంతం గురించా? అంతం రాకపోయిన తర్వాత మనం పోతామా లేదా? వంద సంవత్సరాలు మనం చనిపోతాం కదా, అంతం ఎప్పుడు వస్తుందో మనకు తర్వాత, కానీ మనం చనిపోతాం కదా. అది కాదు నీకు ఇంపార్టెంట్. మొదట ఏం చేయాలంట, నిన్ను ఎవడు మోసం చేసుకో మోస మోసపరచకుండా చూచుకొనుడి.
చేయకుండా.
మోసం ఎవరు చేస్తున్నారో మీరు ఫస్ట్ తెలుసుకోండి అంటున్నా. ఎవరికి అంటున్నారు? శిష్యులు. శిష్యులు అనగానే ఎవరు? నీకు దేవుడు కావాలి, లేదా యేసుప్రభు మార్గం నాకు సత్యం కావాలి, యేసుప్రభు నేను వెంబడించాలి, యేసుప్రభు దగ్గరికి వెళ్ళాలి, నీకు ఖచ్చితంగా యేసుప్రభు అంటే నాకు నమ్మకం ఉన్నాయి కదా, నీకు మాత్రం ఇది వర్తిస్తుంది ఆయన చెప్తున్నాడా.
అనేకులు నా పేరట వచ్చి నేను క్రీస్తు పలువురిని మోసపరచు.
అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచేదురు. ఇప్పుడు పలువురిని మోసపరి క్రైస్తవులను బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ క్రైస్తవులను అనబడిన వారు అందరూ నీతిమంతులేనా? మోసగాళ్ళు లేరంటారా? మోసగాళ్ళు ఉన్నందుకే కదా నా పేరిట వచ్చి మోసం అంటే నేను దేవుడిని వస్తారని కాదు, నేను క్రీస్తు క్రైస్తవుని, నేను నిజమైన క్రైస్తవుని వస్తారని. ఇప్పుడు పాస్టర్లు మనం చూస్తాం ఎంతోమంది, ఈయనేమంటాడు ఆయన గురించి చెప్తాడు, ఆయన అబద్ధ ప్రవక్తాడని, ఆయన ఏమంటాడు మళ్ళీ ఒకరి గురించి చెప్తాడు. అంటే ఎవరో ఒకరు అబద్ధ ప్రవక్త ఉన్నారు కదా, వీని గురించే చెప్తున్నాడు యేసు ప్రభువు. ఏమని చెప్తున్నారు అంటే మీరు అబద్ధ ప్రవక్తను గురించి గ్రహించండి, అనేకులు వస్తారు వస్తారని చెప్తున్నాడు ఫస్ట్. అంతం తర్వాత ఇవి నేర్చుకోండి ఫస్ట్ అంటున్నా.
మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను వినబోదురు.
మరియు మీరు యుద్ధములను గురించి యుద్ధ యుద్ధ సమాచారములను గురించి వినబోదురు.
మీరు పడకుండా
కలవరి పడకుండా చూచుకొనుడి.
మీరు ఇవి జరగవలసిన అంతము.
ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. అయితే యుద్ధములు జరుగుతున్నాయి కదా, ఎన్నో చూస్తున్నాం కదా. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశాల్లో జరుగుతుంది, ఇక్కడ ఉక్రెయిన్ రష్యా జరుగుతుంది, ఇలా యుద్ధాలు జరుగుతాయి. దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సింది ఏంటిది? మీరు సత్యం ఏంటిదో గ్రహించుకుంటూ వెళ్ళాలి అని శిష్యులతో చెప్తున్నమాట.
జనము మీదికి జనమును,
జనము మీదకి అంతం కన్నా ముందు ఏమొస్తాయి చెప్తున్నాడు ప్రియమైన వాళ్ళ, మనం జాగ్రత్త పడడానికి. అంత జనముల మీదకి జనమును
రాజ్యము మీదికి రాజ్యమును లేచెదరు.
చూసండి. ఇప్పుడు జనముల మీదకి జనాలు ఎట్లా వస్తారని మీరు ఆలోచిస్తారు అంటే, తండ్రి మాట కుమారుడు విన్నాడు, కుమారుడు మాట తల్లి తల్లిదండ్రులు విన్నారు, ఒకరి మాట ఒకరు వినట్లేరు. జనముల మీదకి జనాలు లేస్తారంటే ఇలాగే లేస్తారు. ఇప్పుడు బయట అయితే ఒకరి మాట ఒకరు వింటామా? వినలేము, గొడవలు వస్తాయి. ఇవి జాగ్రత్త పడండి.
అక్కడక్కడ కరువులను, జనము మీదికి జనము,
ఇంకా ఇంకొకసారి అదే వచ్చిన చదువుట. జనమును రాజ్యం మీదకి రాజ్యం అంట.
రాజ్యము మీదికి
చూడండి, ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఇంట్లో రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు సీఎంఏ, ఇప్పుడు వాళ్ళ కొడుకు జగన్ కూడా సీఎం ఉన్నారు. మరి షర్మిల గారికి కూడా సీఎం అవ్వాల్సిన అవసరం ఏముంది? తను కూడా సీఎం అవ్వాలనుకుంటున్నారు కదా. అలా లేస్తారు అంటే వారు లేచారని కాదు, జనాలు ఇప్పుడు సర్పంచ్ ఉంటే ఎమ్మెల్యే అవ్వాలంటాడు, ఎమ్మెల్యే అవ్వాలంటే సీఎం అవ్వాలనుకుంటారు. ఇలా ఆ స్థాయి ఏం కావాలి, పెద్ద స్థాయి కావాలని కోరుకుంటారు. అట్లా జనం రాజ్యం మీదకి రాజ్యం లేస్తుంది అని చెప్పాడు. ఇప్పుడు లేస్తున్నాయి కదా, అప్పుడు చెప్పాడు ఆయన, లేస్తున్నారా?
అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును.
ఇవి జరుగుతాయా? అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును.
ఇవన్నీ వేదనలకు ప్రారంభము.
ఇవన్నీ వేదనలకు అంటే అంతానికి ప్రారంభం మొదట ఇవి వస్తాయి, వీటి గురించి మీరు జాగ్రత్త పడండి అని చెప్తున్నాడు దేవుడు.
అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు.
జనులు శ్రమల పాలు చేసి చంపెదరు.
మీరు నా నామము
ఎంతమందిని చెప్పలేదు చెప్పండి? నీతిగా బతికేవారు ఎంతమందిని చంపలేదు? పేతురు చనిపోయాడు, ఎలి పౌలు చనిపోయారు, స్టెఫెన్ చనిపోయారు, ఇంకా చాలా మంది చనిపోయారు శిష్యులు.
మీరు నా నామమును నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు.
మీరు నా నామమును సకల జనముల చేత ద్వేషింపబడుతుంది. తెలుసా? మీరు సత్య మార్గంలో ఉన్నటువంటి భార్య పిల్లలు కూడా మీ వెంబడి రారు ఎవరైనా సరే.
అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషించుదురు.
అభ్యంతరపడి ఇప్పుడు చూడండి, చాలా మంది ఇప్పుడు పాస్టర్లు కూడా ఒకరినొకరి ఒకరి మీద ఒకరి దేశంతో అప్పగిస్తారంట. అప్పగించినటువంటి ఏంది? ఎవరికి ఒక వ్యక్తి గురించి ఎదుటి వారికి చెప్పినా అప్పగించినట్టే, వాళ్ళు జైలుకి వెళ్ళాల్సిన అవసరమే లేదా?
అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువారిని మోసపరిచెదరు.
మోర్చపరిచెదరు.
అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చెల్లారును.
ఇప్పుడు ఇది ఒకటి గుర్తు పెట్టుకుని ప్రియ మరలారా, మీ ఇది చదివించిన ఇది ఒక వాక్యం గురించి అనేకులు ఇంకొకసారి చదువునన్నా
అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు.
అది కాదు, నెక్స్ట్, అక్రమము విస్తారించుట చేత
అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చెల్లారును.
గుర్తుపెట్టుకోండి, అక్రమం విస్తరిస్తుంది అంటుడు. మనం ఏమనుకుంటున్నాం? మారండి మారుతాం అనుకుంటున్నాం. మనం మారము. ఇది యేసు ప్రభు ఫైనల్ చేస్తున్నాడు, ఫైనల్ చేస్తే జరుగుతుంది. అక్రమము విస్తారిస్తుంది చూసుకో కుమారుడా అని చెప్తున్నాడు ఆయన. అది మారుతుంది, అందరు జనాలు కలుస్తారని చెప్ప.